Ramarajyam టీవీకి స్వాగతం. దేశంలో ఎక్కడ చూసినా ayodhya రామ మందిరం గురించే చర్చ జరుగుతోంది. ఈ నెల 22వ తేదీన బాలరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయడం, ఆ తర్వాత ayodhya రామ మందిరాన్ని ప్రారంభించడం చకచకా జరిగిపోయాయి. అంగరంగ వైభవంగా నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని కోట్లాది మంది ప్రజలు టీవీలు, ఫోన్ల ద్వారా తిలకించారు. ప్రాణప్రతిష్ఠ అనంతరం బాలరాముణ్ణి దర్శించుకోవడానికి భక్తులు పోటెత్తుతున్నారు. హిందూ ఆచారాల ప్రకారం ఆలయాలను కొత్తగా నిర్మించిన సమయంలో విగ్రహ ప్రాణప్రతిష్ఠకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ప్రాణప్రతిష్ఠ అంటే విగ్రహంలోకి ప్రాణశక్తిని స్థాపించడం. ఆ దైవాన్ని విగ్రహంలోకి ఆవాహన చేయటమే ప్రాణప్రతిష్ఠ. ప్రాణప్రతిష్ఠ చేస్తేనే ఆ విగ్రహానికి ప్రాణం వస్తుందని పండితులు అంటున్నారు. పవిత్ర నదీ జలాలతో విగ్రహానికి స్నానమాచరించి ఆ తర్వాత శుభ్రమైన వస్త్రంతో తుడిచి సాంప్రదాయబద్ధంగా అలంకరణ చేసిన అనంతరం మంత్రోచ్చారణతో ప్రాణప్రతిష్ఠ జరుపుతారు. అనంతరం హారతి ఇచ్చి ఆ దైవానికి నైవేద్యం సమర్పిస్తారు. రాముడు జన్మించిన అభిజిత్ ముహూర్తంలో బాలరాముడికి ప్రాణప్రతిష్ఠ నిర్వహించారు. ప్రాణప్రతిష్ఠకు ముందుతో పోలిస్తే ప్రాణప్రతిష్ఠ తర్వాత అయోధ్య బాలక్రామ్ విగ్రహంలో జీవకళ ఉట్టిపడుతుందని ఎంతో మంది భక్తులు గమనిస్తున్నారు. ఈ విషయాన్ని స్వయంగా ఆ విగ్రహ శిల్పి అరుణ్ యోగిరాజ్ చెప్పారు. నెలల తరబడి తాను చెక్కిన విగ్రహమే అయినా ప్రాణప్రతిష్ఠ తర్వాత రాముడు పూర్తిగా మారిపోయాడని తెలిపారు. తాను చెక్కినప్పుడు విగ్రహం వేరు, ప్రాణప్రతిష్ఠ తర్వాత విగ్రహం వేరని ఆయన తెలిపారు. ayodhya వచ్చి రాముణ్ణి దర్శించుకున్న ఆయన గర్భాలయంలో ఉన్న విగ్రహాన్ని చూసి ఆశ్చర్యపోయారు. బాలరాముడి ముఖంలో చిరునవ్వుతో పాటు ముఖంలో హావభావాలు మారిపోయాయని అరుణ్ యోగిరాజ్ 7 నెలలకు పైగా కుటుంబానికి దూరంగా ఉండి మరీ బాలరాముడి విగ్రహాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో చెక్కారు. ఆ విగ్రహాన్ని ఆయన కంటే దగ్గర సున్నితంగా మరొకరు గమనించి ఉండరు. అలాంటి వ్యక్తే రాముడు మారిపోయాడని చెప్పటం గమనార్హం. ప్రాణప్రతిష్ఠ తర్వాత విగ్రహం మరింత కలగా కనిపిస్తోందని భక్తులు కూడా చెబుతున్నారు. ప్రాణప్రతిష్ఠకు ముందు విగ్రహం వాతావరణం వేరు, ప్రాణప్రతిష్ఠ తర్వాత గర్భాలయంలోని వాతావరణం వేరు. దీపకాంతుల నడుమ స్వర్ణ ఆభరణాలు, రంగురంగుల పూలమాలలతో ఆ బాలరాముడి అందం అమాంతం పెరిగిపోయింది. ayodhyaలో కొలువైన రాముణ్ణి దర్శించుకున్న అనంతరం తాము అలౌకిక అనుభూతికి లోనవుతున్నామని భక్తులు కూడా చెబుతున్నారు. అందుకే ఆలయాల్లో దేవుడి విగ్రహం ప్రాణ ప్రతిష్టతో చేస్తారని, ప్రతి ఆచారంలో ప్రతి పనిలో ఆ దేవుడే మనల్ని నడిపిస్తాడని చెప్పడానికి ఇందుకు మించిన ఉదాహరణ ఉంటుందంటారా? మరి ఈ వీడియో చూశాక ఆ రామయ్య విగ్రహం ప్రాణ ప్రతిష్ఠ ముందు ఆ తర్వాత ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. మన రామరాజ్యం ఛానల్ని కూడా ఒక 10 మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.